kamareddy జిల్లా బాన్సువాడ మండలం దేశాయిపేటలోని దుర్గాదేవి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. ఈసారి ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎక్కడా లేని విధంగా పద్దెనిమిది శక్తిపీఠాలను ఏర్పాటు చేసి అత్యంత భక్తి శ్రద్ధలతో నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. ముందుగానే పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉన్న దుర్గాదేవి ప్రతిరూపాలను పోలిన ప్రతిమలను ఆకర్షణీయంగా ఏర్పాటు చేశారు. శ్రీలంకలోని శాంకరీదేవి, కంచిలోని కామాక్షిదేవి, కర్ణాటకలోని చాముండేశ్వరీదేవి, ఆంధ్రప్రదేశ్లోని జోగులాంబాదేవి ప్రతిమలు ఏర్పాటు చేశారు. అలాగే ఒడిశాలోని గిరిజాదేవి, కాశ్మీర్లోని సరస్వతీదేవి, హిమాచల్ ప్రదేశ్లోని వైష్ణవీదేవి, మహారాష్ట్రలోని మహాలక్ష్మి విగ్రహాలను పోలిన వాటిని మండపంలో ఏర్పాటు చేశారు. వీటిని చూడడానికి ఇతర ప్రాంతాల నుండి చాలా మంది భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
జై భవాని. ఈ మైకు
హల్ హల్.
రాజు మైకు తెచ్చి రాజు
తిప్పలే అంట, చూస్తారంట చూస్తారంట ఇప్పుడు.
జై భవాని. బొట్టు పెట్టుకొని.
తత్పుష్పం సమర్పయామి. పసుపు వేసిన తర్వాత పూలు వేయండి.
ప్రతి స్థాపన జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నిర్ణయం తీసుకొని భారతదేశంలో ఉన్న అన్ని ముఖ్యమైన శక్తిపీఠాలు ఏవైతే ఉన్నాయో అమ్మవార్లను ఒకేసారి ఇక్కడ ప్రతిష్టాపన చేపి స్థాపన జరిపి పూర్తిగా పూజలు అందుకోవటానికి ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. గ్రామస్తులందరి సహకారంతో నిత్య హోమము, నిత్య అన్నదానము, ప్రధాన దేవి అందరూ కూడా పూజలు అందుకుంటున్నది. సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు, సామూహిక లలితా సహస్రనామ పారాయణము, ప్రొద్దున సాయంత్రం పూజలు ఇలా ప్రతిరోజు ఆనందంగా జరుగుతున్నది. అష్టాదశ శక్తి పీఠాలు ప్రతి స్థాపన జరిగింది. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నిర్ణయం తీసుకొని భారత.